హాయ్, హలో, నమస్తే. Welcome to Ithihasa Vedam channel. భారతదేశపు పురాతన అద్భుతాల్లో ఒకటి వెయ్యేళ్లుగా నిలిచి ఉన్న ఆలయం. కానీ దీని గురించి నిజంగా మీకు తెలియని రహస్యాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఒక సాధారణ ఆలయం కాదు. ఇది రాజరాజ చోళుడి గొప్ప శిల్పకళా అద్భుతం. రెండు వందల పదహారు అడుగుల ఎత్తైన ఈ ఆలయం ఎంతటి భూకంపం వచ్చినా కూలదట. ఆలయ గోపురానికి నీడపడదు అంటారు, నిజమేనా? రహస్యంగా మూసివేసిన గదుల వెనుక మిస్టరీ ఏంటి? ఇంత భారీ ఆలయాన్ని కేవలం ఏడు ఏళ్లల్లో ఎలా కట్టగలిగారు? చివరికి బృహదీశ్వర ఆలయంలో ఆంతర్య రహస్యాన్ని ఎవరో దాచిపెట్టారట. ఏమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇది తమిళనాడు తంజావూరులోని బృహదీశ్వర ఆలయం. ఇది రాజరాజ చోళుడు క్రీస్తు శకం వెయ్యి పదిలో నిర్మించిన అద్భుతం. ఇది ద్రవిడియన్ ఆర్కిటెక్చర్కి ఒక గొప్ప నిదర్శనం. అరవై వేల టన్నుల గ్రానైట్ రాయి ఉపయోగించి కట్టారు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఈ గ్రానైట్ గోదావరి పరిసర ప్రాంతాల నుండి తెప్పించారంట. ఆ రోజుల్లో ఎలాంటి క్రేన్ లేకుండా ఆరు కిలోమీటర్ల రాంపు ద్వారా ఎనభై టన్నుల శిఖరాన్ని పైకి ఎత్తారు. ఈ ఆలయంలో సిమెంట్ లేదు. అంతేకాదు, ఆలయ నిర్మాణం కోసం ఇంటర్లాకింగ్ టెక్నిక్ ఉపయోగించారు. చాలామంది చెబుతారు బృహదీశ్వర గోపురానికి నీడ ఉండదు. నిజానికి భూమిపై ప్రతి వస్తువుకు నీడ పడుతుంది. కానీ ఈ ఆలయం తద్విధాన పద్ధతిలో కట్టబడింది. అంటే గోపురం నుండి పడే నీడ ఎక్కువగా ఆలయ ప్రాంగణం మీదకే పడుతుంది. మధ్యాహ్నం సమయంలో మాత్రమే నీడ కనిపించదు. కానీ ఇది అంతేనా? దీని వెనుక ఇంకో అద్భుతమైన సైన్స్ ఉందని చెబుతారు. ఆలయంలో కొన్ని గదులు ఇంకా మూసివేయబడ్డాయి. వీటిని ఎందుకు తెరవలేదు అంటే వీటి లోపల శక్తివంతమైన తంత్ర విద్యలు ఉన్నాయనే నమ్మకం ఉంది. పురాతన కాలంలో బ్రాహ్మణులు, తంత్రికులు శక్తి నిల్వ చేసే గదులను నిర్మించేవారు. కొందరు చెబుతున్నారు ఈ గదుల లోపల నిధులు దాచిపెట్టబడ్డాయంట. ఈ రహస్య గదుల వెనుక ఉన్న నిజం తెలుసుకునేందుకు ఇంకా అనేక పరిశోధనలు జరుగుతున్నాయి. ఇది ఒక వాస్తు రహస్యమే కాదు, సాంకేతిక అద్భుతం కూడా. ఆలయంలో ఉపయోగించిన రాళ్లకు ఫైర్ రెసిస్టెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. అంటే భవిష్యత్తులో ఎలాంటి అగ్ని ప్రమాదం జరిగినా ఆలయ నిర్మాణానికి ఏ హాని కలగదు. ఇది ప్రాచీన భారత శాస్త్రజ్ఞుల ఆలోచన శక్తికి నిదర్శనం. వెయ్యేళ్లుగా నిలిచి ఉన్న ఈ ఆలయం భవిష్యత్తులో వెయ్యేళ్లకు పైగా ఉండగలదా? ఈ ఆలయంలో ఉన్న నంది విగ్రహం భారతదేశంలోనే అతిపెద్దదిగా పరిగణించబడుతుంది. ఇది సింగిల్ రాక్ నుంచి చెక్కబడింది. అంటే ఇది ఒకే రాయితో తయారైంది. అంతేకాదు, దీనిని ఆలయం ముందుగా నిర్మించిన తర్వాత సరిగ్గా ప్రతిష్ఠించారు. నంది శిల్పాన్ని గమనిస్తే ఇది కాస్త తేలికగా లాగే ఫీలింగ్ ఇస్తుంది. ఎందుకంటే దీని నిర్మాణంలో వాస్తు శాస్త్రాన్ని పూర్తిగా పాటించారు. ఈ నంది విగ్రహం ఇక్కడ ఎందుకుందో తెలుసా?
ఇది ఆలయం మొత్తానికి శక్తిని ప్రసరిస్తుందని నమ్ముతారు. బృహదీశ్వర ఆలయం భారతీయులకు గర్వకారణం. ఇది కేవలం ఒక ఆలయం కాదు, వెయ్యి సంవత్సరాల పాటు నిలిచిన ఇంజనీరింగ్ అద్భుతం. ఈ ఆలయం గురించి ఇంకా చాలా రహస్యాలు దాగున్నాయి. మీరు ఎప్పుడైనా ఈ ఆలయాన్ని దర్శించారా? మీ అనుభవం కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రాచీన ఆలయాల రహస్యాల కోసం ఇతిహాస వేదం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.